అబ్బాయిలనే యూజ్ అండ్ త్రో చేసుకొని వదిలేసి అమ్మాయిలు నెగిటివ్ కామెంట్స్ ఇస్తారు. నెగిటివ్ కామెంట్స్ కూడా మంచి మంచి అమ్మాయిలు కూడా నెగిటివ్ కామెంట్స్ కామెంట్స్ ఇస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు పేద ఆడపిల్లలు, ఏ చదువుకొని అమ్మా నాన్నలు పెళ్ళిళ్ళు చేయలేక ఇంట్లో పెట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతికేటటువంటి నిరుపేద అయినటువంటి ఆడపిల్లలు నెగిటివ్ కామెంట్స్ ఇస్తున్నారు. ఒకటి అబ్బాయిలు అయితే మాత్రం పాజిటివ్ కామెంట్ ఇస్తున్నారు, మా ఇంటి దేవతమ్మ, మా ఇంటి అమ్మమ్మ అని. అది ఏంటంటే ఈ యువత అలాగే ఉంది. ఇటువంటి నెగిటివ్ కామెంట్ ఇచ్చే అమ్మాయిలలో కొంతమంది రాటు తేలిన అమ్మాయిలు ఉన్నారు. అలాగే ఇదే నెగిటివ్ కామెంట్ ఇచ్చే అమ్మాయిలలో కొందరు అమాయకులైనటువంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు అడిగారు నన్ను కామెంట్లలో ఏమనంటే, ఆంటీ మీకు ఆడపిల్ల లేదా, ఆంటీ మా బాధలు మీకు తెలుసా, ఆంటీ మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఆంటీ మీకు కట్నాలు లేకుండా మీరు పెళ్లి చేసుకుంటారా ఎవరైనా మీకు అబ్బాయి ఉంటే అని. నేను మాత్రం కట్నం తీసుకోకుండానే పెళ్లి చేసుకుంటాను. ఫస్ట్ అంత కట్నం ఇవ్వకుండా అంత ఎంతో చదువుకున్న అమ్మాయి ఎవరు వస్తారో రమ్మని చెప్పండి, ఇదే కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి చేసుకుందాం పెళ్ళిళ్ళు. అటువంటి అటువంటి కట్నాలు ఇవ్వకుండా పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి మధ్యతరగతి అండ్ మిడిల్ క్లాస్ అబ్బాయిలు చాలామంది ఉన్నారు. అంతో ఎంతో చదువుకున్నారు, అంతో ఎంతో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఒక యాభై వేలు సరిపోవాయా అమ్మాయిని పోషించుకోవడానికి? ఓ పదివేలు అద్దె కట్టుకున్నా మిగతావి ఇంటి ఖర్చులుగా ఎండి అమ్మాయిని పోషించుకోవడానికి సరిపోతాయిగా. ఆ యాభై వేలతోనే ఆ అబ్బాయి లైఫ్ ఎండింగ్ అవ్వదుగా, ఇంకా శాలరీ పెరుగుతుందిగా. యాభై వేలు అరవై వేలు అవుతాయి, అరవై వేలు డెబ్బై వేలు అవుతాయి, డెబ్బై వేలు లక్ష రూపాయలు అవుతాయి. అలా అవి అలా తీసుకుంటే బాగుంటుంది. కానీ అదేమీ లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఊహించుకొని మాకు కార్లు ఉన్నోడు కావాలి, మాకు సొంతంగా ఇల్లు ఉన్నోడు కావాలి, లక్షల్లో శాలరీ ఉన్నోడు కావాలి, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలి. సాఫ్ట్వేర్ చదివిన అమ్మాయికి సాఫ్ట్వేర్ అబ్బాయినే ఇస్తారంట, ఆ అబ్బాయికే ఇస్తారంట. మరి అట్లా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ చేసుకుంటే మరి హార్డ్వేర్ అమ్మాయిలు హార్డ్వేర్ అబ్బాయిలు ఏం కావాలి? వీళ్ళకి వీళ్ళు ఎప్పుడు తారాసపడాలి, వీళ్ళకి వీళ్ళు ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, వీళ్ళకి వీళ్ళు ఎప్పుడు జీవితాలు చక్కపరుచుకోవాలి? ఇది కాదు. హార్డ్వేర్ అమ్మాయికి సాఫ్ట్వేర్ అబ్బాయిని ఇచ్చి చేయండి, లెవెల్ అయిపోద్ది. సాఫ్ట్వేర్ అబ్బాయికి హార్డ్వేర్ అమ్మాయిని ఇచ్చి చేయండి, లెవెల్ అయిపోద్ది. అదేవిధంగా సాఫ్ట్వేర్ అమ్మాయి కూడా హార్డ్వేర్ అబ్బాయిని ఇచ్చి చేయండి, సరిపోతుంది. సాఫ్ట్వేర్ అంటే లక్షల్లో శాలరీలు అనుకుంటున్నారు, కానీ వాళ్ళ వెనకమాల వచ్చే రోగాలు ఏంటో తెలియట్లేదు, వాళ్ళ వెనకమాల వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏంటో తెలియట్లేదు. వాళ్ళు తర్వాత మ్యారేజ్లు చేసుకున్న తర్వాత ఒక వైవాహిక జీవితంలో ఒక శారీరక కలయికలో ఫిజికల్ టచ్లో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో తెలియట్లేదు. ఇవేమీ తెలుసుకోకుండా సాఫ్ట్వేర్ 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 ఏంటి? హార్డ్వేర్కి సాఫ్ట్వేర్కి మ్యారేజ్ అయితే ఇక్కడ సంబంధాలు అనేవి చక్కబడతాయి, సంసారాలు అనేవి చక్కబడతాయి, పిల్లలు అనేవాళ్ళు పుడతారు. ఇక్కడ వాళ్ళిద్దరూ హార్డ్ వర్క్ చేసుకుంటారో సాఫ్ట్ వర్క్ చేసుకుంటారో వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకుంటారు. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిద్ది అన్నట్టు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని ఎంతసేపు సాఫ్ట్వేర్ అని చెప్పేసి అమ్మాయిలు ఇస్తున్నారు. సాఫ్ట్వేర్ అబ్బాయిలు ముప్పై ముప్పై ఐదేళ్ళ దాకా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. అంత వయసు అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత అమ్మాయిలు ఎటువంటి టార్చర్ పెడుతున్నారో తెలుసా? అమ్మాయిలు కట్నాల కోసమే కానీ, ఆస్తుల కోసమే కానీ, అంతస్తుల కోసమే కానీ మళ్ళీ తెమ్మని ఎంత పీడిచ్చి పిండుతున్నారో తెలుసా? ఇక్కడ పొడవటం, పిల్లలు కూడా పుట్టట్లేదు. ఇక్కడ పొడవటం మొదలు పెడితే ఇక్కడికి వచ్చేటప్పుడు ముప్పై రెండు పోట్లు పొడిచాడు బాచుపల్లిలో ఒక మహానుభావుడు.
ఆ అమ్మాయి చావు ఎంత చావు చచ్చిపోయింది, అది చాలదా అన్నట్టు ఏ కాలు కొట్టాడు అమ్మాయికి, అది చాలదు అన్నట్టు పగ తీరక మళ్ళీ ఏం చేశాడు, గ్యాస్ సిలిండర్ వదిలేసేసి తల్లిని పిల్లల్ని లోపల లేసి బయటికి వెళ్ళిపోయిన గనుడయ్యాడు ఆ గనుడు. అటువంటి అబ్బాయిలకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసి అమ్మాయిల జీవితాలు నాశనం చేసుకొని వీళ్ళు జీవితాంతం అమ్మాయిల తల్లిదండ్రులు అయినటువంటి పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే కడుపు శోకాన్ని, హృదయ శోకాన్ని అనుభవిస్తున్నారు. కానీ అమ్మాయిల్ని ఒక సాదా సీదారమైన వ్యక్తికి ఇచ్చి పెళ్ళిళ్ళు చేయటం లేదు. ఏ ఈ లవ్వులు చేసుకునే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. లవ్ టైం పాస్కి ఒకళ్ళు చేస్తున్నారు, సినిమాలకి షికార్లకు ఒకళ్ళు చేస్తున్నారు, గిఫ్టులకి లిఫ్టులకి ఒకళ్ళు చేస్తున్నారు, సాయంత్రం నైట్కి ఒకళ్ళు చేస్తున్నారు. ఏంటి ఇలాగా ఇదా ఇట్ట అయిపోయారేంటి యువత? ఈ రకంగా అయిపోతే ఎలా బ్రతకాలి?
సో ఇదైతే మీరు ఇంతకుముందు కూడా చెప్పారు. అయితే దాని కింద నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి ఈ ట్రెండ్ తెలియక కామెంట్స్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళది వాళ్ళు సమర్థించుకుంటున్నారా అసలు?
సమర్థించుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళ వాళ్ళు సమర్థించుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఆ అటువంటి నెగిటివ్ కామెంట్ చేసిన అమ్మాయే, ఆ అమ్మాయి ఎంతవరకు చదువుకుందో చెప్పమని చెప్పు. ఆ అమ్మాయికి ఒక ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ చదివితే హార్డ్వేర్ని పెళ్లి చేసుకోమను, చేసుకోదు. ఆహా, మళ్ళీ ఆస్తులు లేని పెళ్లి చేసుకోమను, చేసుకోదు. పోనీ గవర్నమెంట్ జాబ్ లేని రైతులుగా రైతులకు పిల్లల్ని ఇవ్వట్లేదు, ఇడ్లీ అమ్ముకున్నాడు పిల్లల్ని ఇవ్వట్లేదు, సోడా బండినోడికి పిల్లల్ని ఇవ్వట్లేదు, టీ స్టాల్ వాడికి పిల్లల్ని ఇవ్వట్లేదు, వంట మాస్టర్కి పిల్లల్ని ఇవ్వట్లేదు.
రైతున రైతుని చేసుకోమని అసలే చేసుకోరు. అదే కదా!
వీళ్ళు ఏమైనా పోయి వంట మాస్టర్ అమ్మడు ఏమైనా పని చేస్తారా? రైతు అంటే రైతు చేసుకొచ్చుకుంటాడు, ఈ అమ్మాయి ఇంట్లోనే ఉంటుందిగా.
కానీ సంతోషంగా బతుకుతారు వాళ్ళే, అది తెలియట్లే వాళ్ళకి.
రైతు అంటే రైతు పని రైతు చేసుకుంటాడు, ఈ అమ్మాయి ఇంట్లోనే ఉండదుగా. ఇడ్లీ అంటే ఇడ్లీ అమ్ముకొచ్చుకుంటాడు, ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంటదిగా. ఈ అమ్మాయిని రోడ్డు మీద కూర్చోబెట్టాడుగా. చిన్న చిన్న చిరు చిరు వ్యాపారస్తులకైతే అస్సలు పిల్లల్ని ఇవ్వట్లేదు. ఏంటిది? ఎంతవరకు కరెక్ట్ అది? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇటువంటి సమాజంలో అమ్మాయిలు అమ్మాయిలు పేరెంట్స్ ఉన్నటువంటి ఇటువంటి నైతిక విలువలు తెలియనటువంటి సమాజంలో అబ్బాయిలు ఇప్పుడు ఎంతవరకు అని ఉంటారు. అందుకనే పెళ్లి కాని ప్రసాదులు పెరిగిపోతున్నారు, అలాగే పెళ్లి కాని పావనీలు కూడా పెరిగిపోతున్నారు. ప్రతి అమ్మాయి పేరు కూడా ఇప్పుడు పెళ్లి కాని పావని అని పెట్టుకుంటారు. అప్పుడు ప్రసాద్ అయితే ఇప్పుడు పెళ్లి కాని పావని. అమ్మాయికి ముప్పై ముప్పై ఐదేళ్ళు వచ్చేదాకా పెళ్లి చేయకపోతే ముప్పై ఐదేళ్ల వయసులో పెళ్లి చేసుకున్న అమ్మాయి ఏం చేస్తుందయ్యా? ఒక యాభై ఏళ్ళు వచ్చినాయి అనుకో, ఈ లోపల పిల్లలు లేటుగా పుడతారు. ఫస్ట్ అసలు పిల్లలే పుడతలేదు లేట్ అయితే పెళ్ళి పెళ్ళి అనేది లేట్ అయితే పిల్లలే పుడతలేదు. చదువు చదువు చదువుకుంటున్నారు ఇప్పుడు యువత. ఏంటంటే ఫస్ట్ తల్లిదండ్రులు కడుపు కట్టుకొని పిల్లల్ని చదివిస్తున్నారు. చదివిస్తున్నప్పుడు అంటే ఏంటంటే అంత ఎంతో చదువుకున్నారు ఇద్దరు, చెరొక ఉద్యోగం చేసుకొని బ్రతకలేరా? బ్రతుకుతారుగా. ఇరవై ఏళ్ళ అమ్మాయికి ఇరవై ఇరవై మూడేళ్ళ అబ్బాయికి వచ్చిన వెంటనే పెళ్లి చేసేయాలి. చేయకపోతే వీళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూలకి లక్షలు పోసిన జీవితాలు చక్కపడవు. ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడు తింటున్న జంక్ ఫుడ్కి, ఇప్పుడు తిరుగుతున్న పొల్యూషన్కి, ఇప్పుడు తిరుగు ఇప్పుడు తీసుకుంటున్న మైండ్ స్ట్రగుల్కి, మనసు వేదనకి పెళ్ళిళ్ళు అయినా కానీ పిల్లలు పుట్టరు, జీవితాలు కూడా చక్కపడవు. ఇట్ట ఇటువంటి వ్యవస్థ తయారైందనమాట. ఈ వ్యవస్థకి ఈ యువతకి ఇస్తున్నటువంటి మెసేజ్ ఏంటంటే, నేను చదువు చదువు చదివిచ్చారు అంతే, ఉద్యోగాల కోసం చూడొద్దు, ఆస్తుల కోసం చూడొద్దు, గవర్నమెంట్ ఉద్యోగస్తులను అస్సలు ఆశపడొద్దు. అబ్బాయి అంత చదువు చదువుకున్న అబ్బాయి అంత అన్నం పెట్టలేడా నీ కూతురికి? ఇంటి అద్దె కట్టలేడా? ఒకవేళ కట్టలేని ఎడలేదైనా ఎఫెక్ట్ అయితే ఎదురైతే నీ కూతురు బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవచ్చుదిగా. అంటే నీ ఇంట్లో కూర్చొని నీ కూతురు ఉద్యోగం చేయాలి, నిన్ను పోషించాలి, భర్త పిల్లల్ని పోషించుకోవద్దా? కూతురు అనేది బాగుండాలనే పిల్లల నుంచి పెళ్ళిళ్ళు చేస్తారు, కాదనట్లేదు. కానీ ఏంటంటే అది అమ్మాయి అదృష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. సరే అనుకుందాం, నాకే ఒక కొడుకున్నాడు, ఏ వాడు ఏ బీటెక్ ఏ ఎంటెక్ చదివాడు, వాడు పెద్ద బిజినెస్ మ్యాను, లక్షల్లో శాలరీలు ఉన్నాయి, కోట్లలో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ అమ్మాయి నా ఇంటికి కోడలుగా వచ్చింది, మొత్తం సమాప్తం అయిపోయింది ఒక సంవత్సరంలో, మొత్తం కొట్టుకుపోయింది ఆ అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషం బాగలేక. మరి అప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఒక ఒక బిడ్డ తల్లిగా నేను అడుగుతున్నా, ఒక ఆడకూతురు తల్లిగా అడుగుతున్నా, ఒక మగపిల్లాడి తల్లిగా అడుగుతున్నా నేను. మళ్ళీ తీసుకుపోయి మీ అమ్మాయిని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేయరుగా, వీడి దగ్గర ఆస్తులు పోయినాయి అంతస్తులు పోయినాయి అని వాడికే ఉంటుందిగా. మరి ఇటువంటి ఆస్తుల్ని అంతస్తుల్ని నమ్ముకొని, ఏ లక్షల్లో శాలరీలు నమ్ముకొని, సాఫ్ట్వేర్లు నమ్ముకొని పెళ్ళిళ్ళు చేయొద్దు. అమ్మాయి అదృష్టం నమ్ముకొని పెళ్లి చేయండి. అమ్మాయి అదృష్టం నమ్ముకొని పెళ్లి చేస్తే ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషం బాగుంటే రైతే రాజు అవుతాడు, సాఫ్ట్వేర్ వాడు అడుగు తినేవాడు అవుతాడు. అటువంటి రైతే రాజు అయిపోతాడు అమ్మాయి అదృష్టం బాగుంటే. అమ్మాయి అదృష్టం బాగాలేదనుకో, సిటీలలో పెద్ద పెద్ద హైదరాబాద్ ఏంటి, బెంగళూరు ఏంటి, మద్రాస్ ఏంటి, పెద్ద పెద్ద ఫేమస్ అయిన పేరు మోసిన సిటీలలో అంత పెద్ద కోటేశ్వరుడైనా కానీ అడుక్కు తినేవాడే రోడ్డు మీదకి వస్తాడు భార్యతో సహా. అప్పుడు ఏం చేస్తారయ్యా వీళ్ళు? అప్పుడు చేయడానికి ఏమీ ఉండదు, హలో లక్ష్మణ్ తల్లకా పెట్టుకోండి తప్ప. అమ్మాయి అదృష్టాన్ని అబ్బాయి చదువుని చూసి పెళ్ళిళ్ళు చేయండి, బ్రతుకుతారు, బ్రతకరని చెప్పట్లేదు.
సో ఫైనల్గా మీ వీడియో వీడియోలు అయితే బాగా వైరల్ వైరల్ అయ్యాయి. అబ్బాయిలు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు మీకు, మా పాలిట దేవత అంటున్నారు.
ఫలాభిషేకం చేస్తారంట, నన్ను ఏమైనా ఎవరైనా నా నా ఒంటి మీద ఏగ వాళ్ళంటే ఢిల్లీని తగలబెట్టేస్తారంట.
మా మాకంటూ ఏ చట్టాలు లేవు, మీరైనా మాకు అండగా ఉన్నారని కూడా మాట్లాడుతున్నారు. సో వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళకేం చెప్పేలేదు, అమ్మాయిని మోసం చేయొద్దయ్యా. అయ్యా మీకు అబ్బాయిలైనటువంటి యువతకు నేను ఒకటే మెసేజ్ ఇస్తున్నాను, మీరు లవ్ చేస్తే సిన్సియర్గా లవ్ చేయండి. లవ్ చేసిన అమ్మాయి ఇంటికి ధైర్యంగా వెళ్ళి నీ కూతుర్ని నేను ప్రేమిస్తున్నాను, నేను పలానా కులాస్తుండే, నేను పలానా చదువు చదువుకున్నాను, నాకు ఇంత జీతం వస్తుంది, నా ప్రతి ఇది, నీ కూతురు ఇస్తావా పెళ్లి చేస్తావా, లేదంటే తీసుకెళ్ళి పెళ్లి చేసుకోమంటావా, డేర్కి డాష్గా చేసుకో వెళ్ళి పెళ్ళి. ఆ అమ్మాయి నీకు ఒప్పుకుంటే ఆ అమ్మాయి కూడా నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాకు కావాలి, మన ఇద్దరం ప్రేమించుకుందామని ఆ అమ్మాయి కనుక ఒప్పుకుంటే ఎక్కడా భయపడొద్దు, వెళ్ళి పెళ్లి చేసుకో. కానీ ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆ అమ్మాయి మీద యాసిడ్లు పోయటాలు, ఆ అమ్మాయిని బయటికి పిలిచి పెట్రోల్ పోసి తగలబెడతాలో, ఆ అమ్మాయిని నరకటాలు, ఇంటికి పోయి కత్తులు కటార్లు తీసుకొని పోయి ఆ అమ్మాయి మీద ప్రేమ ఉన్మాది దాడులు చేయొద్దు. మీ అమ్మ కడుపులో నుంచి మీరు ఎలా వచ్చారో ఒక అబ్బాయిగా ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ కడుపులో నుంచి అలాగే వచ్చింది. ఇది కొంచెం గమనించి మీ అమ్మ మీరు లేకపోతే ఎంత కడుపు కోత, ఎంత హృదయ శోకం అనుభవిస్తుందో ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా అలాగే అనుభవిస్తారు. అమ్మాయి అబ్బాయిలకి అబ్బాయిల తల్లిదండ్రులకి అబ్బాయిలంతో, అమ్మాయిలు కూడా అమ్మాయిల తల్లిదండ్రులకి అంతే. అంద అది ఒకటి దృష్టిలో పెట్టుకొని అమ్మాయిల మీద ఉన్మాదం చూపించొద్దు, ఎటువంటి అరాచకాలు చెయ్యొద్దు. నచ్చిందా పట్టుకెళ్ళిపో, రాజైనా నువ్వే, రాజ్యానికి నీ ఇంటికి రానైనా ఆమె. ఇది లెక్క. నచ్చలేదా, నువ్వు నచ్చలేదా అమ్మాయికి, వదిలే, ఇంకో అమ్మాయిని చూసుకో. నిన్ను మెచ్చి నువ్వు నచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్ళు, అంతేగాని నువ్వు మెచ్చిన అమ్మాయి దగ్గరికి వెళ్తే అమ్మాయిని నెట్టైనా మెచ్చదు. ఎందుకు వచ్చింది తలకాయ నొప్పులు? అబ్బాయిలైనటువంటి యువతకి ఈ సమయ ఈ మెసేజ్ ఇస్తున్నాను, అమ్మాయిలైనటువంటి యువతకి ఆ మెసేజ్ ఇస్తున్నాను. అబ్బాయిలను మోసం చేసి ఏం కట్టుకుపోలేరు. అబ్బాయిని ఒక అబ్బాయిని మోసం చేస్తే నీ తండ్రినో నీ అన్ననో నీ తమ్ముడినో మోసం చేసినట్టే. అమ్మాయిని నువ్వు మోసం చేస్తే నీ తల్లినో నీ అక్కనో నీ చెల్లినో మోసం చేసినట్టే. ఇక్కడ ఆ మగాడికి ఎన్నెముకైనా, మగాడికి పునాది రాయైనా ఇంటికి ఆడదే. అది తల్లి కానీ చెల్లి కానీ ప్రేయసి కానీ స్నేహితురాలు కానీ పెళ్ళాం కానీ కూతురు కానీ కోడలు కానీ, పునాది ఆడదే మగాడికి ఇంటికి, ఎన్నెముక ఆడదే. ఇటువంటి ఆడదానిని హింస పెట్టొద్దు, బాధ పెట్టొద్దు. అది ఎవరైనా కానీ, మెయిన్ పే భార్యనే కానీ ప్రేయసినే కానీ అసలు బాధ పెట్టొద్దు. భార్య అయితే నీ ఇంటికి వచ్చి నీకు వంశవృక్షాన్ని ఇచ్చి నీ ఇంటి దీపం పెట్టి నీకు కల్పవృక్షం అవుతుంది. ప్రేయసి అయితే నీ జీవితాన్ని ఎంతో ఆనందమయం చేస్తుంది, నువ్వు నచ్చినట్టుగా ఉంటుంది నీకు. ఎందుకంటే నువ్వు నచ్చి నువ్వు మెచ్చి చేసుకున్న అమ్మాయి కదా, ఆ అమ్మాయి నీకు దేవత అవుతుంది. ఇదొకటి గుర్తుపెట్టుకొని నీ నీ ఏంజల్ లైఫ్ నువ్వు ఆగం చేయొద్దు. ప్రేమించిన బ లవరు అయితే, పెళ్లి చేసుకున్న భర్త అయితే అమ్మాయిని ఎప్పుడూ కంటి తడి పెట్టకుండా నీకున్న దానిట్లోనే హ్యాపీగా జాలీగా చూసుకో.